అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి, సామెతలు 15:6. అవును, కానీ ఎవరు నీతిమంతులు అని దేవుని వాక్యం చెబుతుంది? రోమా 4:3 ప్రకారము యెహోవా నమ్మిన వారు నీతిమంతులుగా ఎంచబడతా ఉన్నారు. యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. మొదటి యోహాను 1:7-9 వచనాలు బట్టి. యెషయా 45:3లో అట్టివారికి దేవుడు అంధకార స్థలంలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలంలోని మరుగైన ధనమును నీకు ఇచ్చేదను అంటున్నాడు దేవుడు. సామెతలు 8:21, నన్ను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని అంటున్నాడు దేవుడు. కీర్తన 144:13, 12 వచనాలు చూస్తే, మా కొట్లు నింపబడి పలు విధమైన ద్రవ్యములకు నిధులుగా ఉన్నవి అని నీతిమంతుడైన దేవుని భక్తుడు సాక్ష్యమిస్తూ ఉన్నాడు. అంతేకాదు, గొర్రెలు వేల కొలదిగాను 10,000 కొలదిగాను గడ్డి బేళ్లలో పిల్లలు వేయుచున్నవి. 12వ వచనం, మా కుమారులు తమ యవనకాల మందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునికై చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారు అని అంటున్నాడు. ప్రైజ్లాడ్. మరి ఇంకా ఏమంటున్నాడంటే రెండో సమూయేలు 22:21లో, నా నీతిని బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చును, నా నిర్దోషత్వం బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను అంటున్నాడు. ప్రైజ్లాడ్. యోబు 8:6 వచనంలో చూస్తే, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలం వర్ధిల్ల చేయును. సామెతలు 3:33, నీతిమంతుల నివాస స్థలం ఆయన ఆశీర్వదించును. అలాగే 10:3, యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయడు. 10:24, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. 11:28, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. 13:21, నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును. ఇలాగున నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా మార్చబడుతూ ఉంటుందని దేవుని వాక్కు మనకు బోధిస్తూ ఉంది. ప్రైజ్లాడ్. అందుకే ప్రకటన 22:11లో చెప్పబడినట్లుగా నీతిమంతుడు ఇంకను నీతిమంతుడుగా ఉండనిమ్ము, అలాగే నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధిగా మార్చబడనిమ్ము. ప్రైజ్లాడ్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీతిమంతుని అన్ని విధములుగా ఆశీర్వదించి వాని ఇల్లు గొప్ప ధననిధిగా చేయుటకే నీ నిర్ణయం కొరకు నీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, కోట్లాది వందనాలు దేవా, నీకు స్తోత్రాలు. మేము ఎల్లవెల్లలా నీ రక్తంతో కడగబడిన వారంగాను, నిన్ను నమ్ముకొని స్థిరులమై జీవించు వారముగాను ఉండి మా ఇంటిని గొప్ప ధననిధిగా మార్చుకున్నట్టి గొప్ప కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.